హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నోట్లో వేయగానే వెన్నలాగా కరిగిపోయే పచ్చి మామిడికాయతోటి గులాబ్ జాముల్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి. రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములతో పోలిస్తే ఇవి చాలా జ్యూసీ జ్యూసీగా, పుల్లగా, కొంచెం తీయగా, టేస్టీగా ఉంటాయండి. మరి ఈ టేస్టీ అయిన పచ్చి మామిడి గులాబ్ జాముల్ని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రెసిపీ కోసం 2 పచ్చి మామిడికాయలను తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు పీలర్ని తీసుకుని పైనున్న స్కిన్ అంతా తీసేయాలి. ఇలా స్కిన్ తీసిన మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఇందులోకి టెంక కానీ జీడి కానీ రాకుండా చూసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకుని లో ఫ్లేమ్లో సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గులాబ్ జాములకి మామిడికాయ మరీ పుల్లగా కాకుండా అలాగని తీయగా కాకుండా కొద్దిగా పుల్లగా తీపిగా ఉండే మామిడికాయని పెంచుకోండి. అప్పుడే గులాబ్ జాములు పుల్ల పుల్లగా తీయ తీయగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మగ్గితే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మామిడికాయ ముక్కలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని నీళ్లు పోయకుండా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకుని ఇందులోకి ఒక కప్పు నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నానండి. ఇక్కడ మైదా పిండి బదులు గులాబ్ జామ్ పిండి అయినా వేసుకోవచ్చు, లేదా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అందరికీ ఇంట్లో గులాబ్ జామ్ పిండి అందుబాటులో ఉండదు కాబట్టి నేను ఇక్కడ మైదా పిండితో చేస్తున్నానండి. మీ దగ్గర గులాబ్ జామ్ పిండి ఉంటే గులాబ్ జామ్ పిండితోనే చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మృదువుగా కలుపుకోవాలండి. నీళ్లు కానీ లేదా పాలు కానీ వేసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా మనం గులాబ్ జాముల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. గులాబ్ జాములు మరింత మృదువుగా రావడం కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఫైనల్గా పిండిని ఇలా కలుపుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద మందంపాటి కడాయి పెట్టుకుని ఇందులోకి 1 కప్పు పంచదార, 1 కప్పు నీళ్లు పోసుకోండి. పంచదార పూర్తిగా కరిగి లేతపాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా లేతపాకం వచ్చిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. పంచదార పాకం ఇలా రెడీ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని చల్లారనివ్వాలి. నెక్స్ట్ పిండిని చూద్దాము. చాలా సాఫ్ట్గా రెడీ అయింది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుని చిన్ని చిన్ని ఉండల కింద చేసుకుందాము. మనకి గులాబ్ జాములన్నీ ఒకేలాగా రావాలంటే కొలతగా ఇలా ఒక స్పూన్ తీసుకుని ఇలా కొలతగా పిండిని తీసుకుని చేసుకున్నారంటే మీకు గులాబ్ జాములన్నీ సమానంగా వస్తాయండి. ఉండలు రెడీ చేసుకునేటప్పుడు క్రాక్స్ వస్తే కొంచెం నెయ్యి కానీ కొంచెం పాలు కానీ యాడ్ చేసుకుని చేసుకోండి. ఎక్కడ క్రాక్స్ రాకుండా చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. అలానే పిండి మొత్తం ఉండల కింద రెడీ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము.
నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు రెడీ చేసుకున్న ఉండల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. వెంటనే తిప్పవలసిన అవసరం లేదండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవడం, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదండి పంచదార పాకం, ఇలా వేడిగా ఉండంగానే గోరువెచ్చని పాకంలోకి బాల్స్ని వేసేసుకోండి. వేసుకుని ఒక 2 గంటలు అలా పక్కన ఉంచితే చక్కగా నాని జ్యూసీ జ్యూసీగా తీయ తీయగా పుల్ల పుల్లగా గులాబ్ జాములు రెడీ అవుతాయండి. సమ్మర్ స్పెషల్గా ఇలా పుల్ల పుల్లగా తీయ తీయగా గులాబ్ జాములు చేసి పిల్లలకు పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన